ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel. Me Devi vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, మేము గోవాలో ఫోర్త్ డే ట్రిప్ అనమాట. ఫోర్త్ డే అయింది. అయితే మేమంతా ఒక ప్లేస్ దగ్గర బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపాం. అయితే మేము ఇప్పుడు ఆ రోజు అయితే ఎక్కడికి వెళ్తున్నాం అంటే, అప్పటికైతే గోవా అయితే ఎండ్ అయిపోయింది. గోవాలో అయితే చూసేసేవన్నీ చూసేసాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది కాసేపు తెలుస్తుంది.
పొద్దున్నే టైంకి పడిపోవాలి. ఏ టూర్లైనా ఇంట్లోనా సరే.
అదే నడిస్తేనే కదా మేము నడిచేది, లేకపోతే కడుపులో ఏం లేకపోతే ఏం తిరగలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి? గోకర్ణనా లేకపోతే మురుడేశ్వర?
మురుడేశ్వర్.
కర్ణాటక.
ఫస్ట్ గోకర్ణ తగులుతుంది. ఇప్పుడే ఇంకా కొద్ది దూరంలో గోవా దాటేస్తాం, గోవా స్టేట్. ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్ ఉంది ఫస్ట్ గోకర్ణ.
అది చూసుకున్నాక నెక్స్ట్ మురుడేశ్వర్, అదే తిరిగేసి 2 టెంపుల్స్ అయితే చూసుకొని మళ్ళీ రిటర్న్ ఇక్కడికే రావాలి గోవాకి. Hi hi,
Good morning friends.
అందరు ఇక్కడికి పదండి.
ఎవరికి?
ఏంటి వీళ్ళు రావట్లేదు?
చెప్పలా.
ఫ్రెండ్స్, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే ఇప్పుడైతే గోకర్ణకైతే వెళ్తున్నాం అని చెప్పాం కదా. అయితే ఆ రోడ్డు అనమాట, గోకర్ణ వెళ్ళే రోడ్డు అనమాట. అయితే బీచ్ చూసారా, దగ్గరకు అయితే వచ్చేసాం గోకర్ణ దగ్గరలో. ఆ బీచ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది. ఇటు రోడ్డు అటు బీచ్ చాలా బాగుంది. ఇంకా మేము మా వ్యాన్లో అయితే అందరం అయితే బీచ్ వైపు చూస్తున్నాం వ్యూ అయితే. ఇంకా రోడ్డు వచ్చేసి ఈ సొరంగాలు ఉన్నాయి. ఇక్కడైతే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా, ఎవరైనా ఇక్కడికి వస్తే భలే అరుస్తారు, పెద్ద పెద్ద గొంతుతో అరుస్తారు అనమాట, రీసౌండ్ వస్తుంది. మేము అలాగే అరిసామన్నమాట. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఈ వే వచ్చేసి.
ఇంకో బొక్క ఉంది. ఇంకో బొక్క.
ఫ్రెండ్స్, గోకర్ణ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అందరూ అసలు ఎండ చూసారు ఎలా ఉందో, కర్ణాటక సైడ్ కూడా. ఐసులు తింటా అందుకోసమే ఐసుల మీద పడ్డా.
ఆడు తోలాడు బండి.
అమ్మో, మాకు అసలు ఆ వ్యాన్ అయితే ఇరుకైపోయింది, చాలా ఇరుకు. మేము చూసుకోలేదు, ఫస్ట్ ఎక్కేసాము వ్యాన్.
ఇరుకైపోయింది. అందులోనేమో వెళ్తా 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 బోరు కొట్టేసింది.
కాళ్ళు పట్టేసినాయి అసలు. అసలు కూర్చుంటే జాగ్రత్త.
నిన్న మంచి బండి పంపించాడు ఈరోజేమో.
లోపల
ఇటు ఇటు.
గోకర్ణలో అయితే శివాలయం అనమాట. అయితే రథం చాలా బాగుంది, అందుకోసం అయితే ఈ ఏరియా అంతా ఆ షాపింగ్ అవన్నీ అయితే స్టార్టింగ్లో ఉంటాయన్నమాట. లేడీస్కి షాపింగ్ అంటే ఎవరు ఊరుకుంటారండి, ఇంకా స్టార్టింగ్లో షాపింగ్ అదంతా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. అయితే మేమైతే ఏం కొనలేదులేండి, మా వారు ఎక్కడ ఊరుకుంటారు. ఏదైనా షాప్ చూపించానా హడలు వచ్చేస్తుంది ఆయనకైతే. వద్దు నువ్వు ఇటు వచ్చేసేయ్, నువ్వు షాపింగ్లో వెళ్ళబాకు, ఏం చూడలేవని చెప్పి నన్ను అయితే తీసుకొచ్చేసారు.
ఈ గుళ్ళగాడ ఎప్పుడు ఇవే ఉంటాయిగా ఎక్కువ, కానీ ఈ గుళ్ళకాడే దొరుకుతాయి, మళ్ళీ బయట ఎక్కడ దొరకవు. ఈ పూసలు మహాగణపతి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వినాయకుడి టెంపుల్ అనమాట. ఇక్కడ వినాయకుడు ఎప్పుడు ఇక్కడ ఉన్నట్టు విగ్రహం లేదనమాట. ఇక్కడ వచ్చేసి ఎలుక రూపంలో ఉన్నారు. అయితే అక్కడైతే వీడియో తీయలేదు, అందుకోసం ఒక బిట్ లాగా పెట్టాను అనమాట.
మళ్ళీ వాళ్ళకి ఎట్టాగా?
ఫ్రెండ్స్, ఈ టెంపుల్కి వస్తే మాత్రం కంపల్సరీగా పంచి ఉండాల్సిందే, సాంప్రదాయం. డ్రెస్ అయితే అలౌ చేస్తారు, శారీ డ్రెస్ అయితే ఓకే. దర్శనం అయితే బాగా జరిగిందనమాట. ఇక్కడైతే టెంపుల్లో వీడియో తీయనివ్వట్లేదు మెయిన్ ప్లేస్లో. ఇక్కడ గోకర్ణ దగ్గర సముద్రం కూడా ఉంది, దాని స్టోరీ ఏం చెప్తారు?
స్టోరీ అంటే భూ కైలాస్ మూవీ ఉంది కదా, అదే స్టోరీ ఇక్కడ జరిగిన ప్లేస్ ఇదే.
మూవీ స్టోరీ
రావణాసురుడు ఆత్మలింగం తీసుకొస్తే అప్పుడు వినాయక స్వామి వచ్చి ఆయన దగ్గర నుంచి వినాయకుడు కిందకి వదిలేస్తే అది అలాగే బలంగా ఉండిపోతుంది. అప్పుడు ఆయన తీయలేక అప్పుడు ఆ క్షేత్రం ఇక్కడ మహాబలేశ్వర క్షేత్రంగా ఉండిపోయింది. ఆత్మలింగం, శివుని ఆత్మలింగం అన్నమాట. అక్కడ ఇగో అది టెంపుల్, అది వచ్చేసి అక్కడ దర్శనం చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి బీచ్. అంటే ఒకప్పుడు ఇదంతా బీచే కదా, అంటే సముద్రమే కదా. ఇప్పుడంటే సిటీ పెరిగింది కాబట్టి కొంచెం డిస్టెన్స్ ఉంది, ఇంకా కొద్ది దూరంలోనే ఉందన్నమాట. చూపిస్తాను రండి.
బాగుంది కదా గోవా, గోవా బీచ్ లాగే ఉంది ఇక్కడ కూడా.
చాలా క్లీన్గా ప్లెయిన్గా ఉంది, నీట్గా ఉంది.
క్లీన్ గా ఉంది, నీట్ గా. అది చూడండి,
మనం వెళ్ళాం చూసా కేరళ కోవలం బీచ్ లాగా ఉంది,
అలాగే ఉంది.
చాలా నీట్గా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడ సాంబ్రాణి వచ్చేసి కలర్ కలర్స్ అమ్ముతున్నారు. ఇక్కడ ఎల్లో కలర్ ఉంది, ఇక్కడ గ్రీన్ కలర్ సాంబ్రాణి.
ఇదేంటి రా
ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. మళ్ళీ ఇక్కడ దొరుకుతాయేమో ఈ రాళ్ళు. ఇక్కడ ఇంకో కలర్ ఉంది, వెరైటీ వెరైటీ కలర్స్. నేను అనుకున్నాను దూరం నుంచి చూసి స్వీట్ అనుకున్నా, కేక్ అనుకున్నాను నేను.
స్వీట్ అనుకోండి.
దగ్గరికి వచ్చి చూస్తే కానీ తెలియలా. ఇది ఒక కలర్ కొద్ది కొద్ది తీసుకుందామా?
తీసుకుందాం.
తీసుకుందామా? ఏ కిత్నా హై?
150। कौन सा वाला? 100 रुपीज
100
పావు కిలో
పావు కిలో 100.
100 గ్రామ్స్.
ఏ వాలా?
पूरा 100 रुपीज। कौन सा भी ले लो।
100
ఏ అదే 100 గ్రామ్స్ అలా తీసుకుందాం. ఇది ఒక కలర్, అదే కలర్, 100 100 అలా తీసుకుందాం, సరిపోయిద్ది.
100 100 grams.
ఒకటే పావు కిలో ఎందుకు?
100 grams, 100 grams,
100 grams नहीं रहता है, 250 ग्राम्स लेने का। इधर है देखो, 250 ग्राम।
250 grams
all colours అది తీసుకుందాం.
చాలు, సరిపోతుంది.
ఎంతది? ఇక్కడైతే స్పైసెస్ అయితే చాలా ఎక్కువ అమ్ముతున్నారు అనమాట. అన్నీ జీడిపప్పులు కానీ, కాజూస్, బాదం పప్పులు అన్నీ. కానీ రేట్స్ ఇక్కడ ఎలా ఉన్నాయో రేట్స్ అక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నాయి. కొంచెం తక్కువలో ఉంటే అయితే అన్నీ తీసుకోవచ్చు, కానీ ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయో అక్కడ అలాగే ఉన్నాయన్నమాట. ఆయిల్ వేసి తీసుకుందాం ఒక బాటిల్.
ఇంకా ఆయిల్ కాదు ఇది,
ఆహా, ఆయిల్ మేము పోసుకోనే మంచిది, హెయిర్కి మంచిది.
రాసుకుంటారా?
ఎంత అమ్మా బాటిల్?
వనసుమ.
100 రూపీస్ అంట. తీసుకుందాం ఇదొకటి.
ఓకే,
ఈషా నడవలేక ఎత్తుకోమంటుంది. ఎత్తుకొని నడవాలా? ఇక్కడ ఉందా అక్కడ ఉందా? వ్యాన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అయిపోయింది మీ డాడీ పని.
చిన్న పాపవా నువ్వు? ఎత్తుకొని గోకర్ణ టెంపుల్స్ అదంతా చూసేసాం. బీచ్ దగ్గరికి అయితే వెళ్ళి చూసేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మురుడేశ్వర్ అయితే వెళ్తాం. మధ్యాహ్నం లంచ్ చేసేసి రంగోలీ డిజైన్స్ ఉన్నాయి తీసుకున్నావా? ఇంటి ముందు వేయచ్చు, బాగుంటాయి.
అయ్యి దొరుకుతాయిలే అక్కడే.
ఉన్నాయి ఇక్కడ స్పైసెస్ చాలా.
టెంపుల్స్ ఉన్నా అక్కడ దొరుకుతాయి కదా.
అదే.
ముగ్గులు కూడా ఇక్కడే దొరుకుతాయి ఏంటి? అక్కడ దొరుకుతాయి.
అదే
ఏంటి అన్ని స్పైసెసేగా.
స్పైసెస్ అన్ని, ఇవన్నీ స్పైసెస్. సాంబ్రాణి అది కూడా ఏంటి స్పెషల్ ఏంటి ఇక్కడ సాంబ్రాణి? అక్కడ అదైతే అక్కడ దొరికిద్ది. ఇవన్నీ ఇక్కడ వైట్ కలర్ బాగుందా?
ఇస్కా
ಇದೆ 200 ರೂಪಾಯಿ ಟೇಸ್ಟ್ ನೋಡಿ ಸರ್, ಎಲ್ಲ ಕೊಡ್ತೀನಿ ನಿಮ್ಗೆ ರೇಟ್ ಮಾಡಿ 200 ರೂಪಾಯಿ.
ఏమ్మాయి
సర్వరా
రండి, ఏం కావాలి మీకు?
ఏం వద్దు.
ఎంబత్తు అండ్ కొనతు సాపాడు.
ఏం చెప్పా అర్థం అవ్వాలా?
సాపాడు కావాలా? కూర్చోండి. ఎంత కర్ణాటక స్టైల్ రండి. బాగున్నాయి మీల్స్, వస్తారా? రండి రండి.
పదండి ఫ్రెండ్స్, Karnataka murdeshwar టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే దిగాం ఈ రెస్టారెంట్లో. ఇంకా మేము లంచ్ చేసేసి ఈయన నేను వచ్చేసాం బయటికి. వీళ్ళు ఇంకా తింటున్నారు మా వాళ్ళు లంచ్. శివుడి టెంపుల్కి వెళ్తున్నాం కదా అని వెజ్ అయితే తినేసాం. ఫ్రెండ్స్, మురుడేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. లంచ్ అదంతా చేసేసుకొని. కానీ గోపురం చూసారు ఎంత పెద్దది ఉందో, చాలా బాగుంది. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈ టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి, కానీ ఇప్పటికైతే కుదిరిందనమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వ్యూ కానీ పక్కన సముద్రం, టెంపుల్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఈ టెంపుల్ని మాత్రం మిస్ చేయకండి ఫ్రెండ్స్, కంపల్సరీగా చూడండి.
రాయి మీద రాయి అంటారు. చిన్నప్పుడు బెచ్చాలు ఆట ఆడేవాళ్ళు, బెచ్చ రాయి.
ఇది బెచ్చారాయి అన్నమాట. దాని మీద కూర్చోబెట్టి దాని మీద కాళ్ళు జారకుండా. 2, 3, 4, 5, 6.
7.
మేమంతా లిఫ్ట్లో చిక్కుకున్నాం. మా కాపాడాడు.
18.
10లో ఇరుక్కున్నాం.
ఇప్పుడు దాకా ఇంత పెద్ద లిఫ్ట్ ఎప్పుడు ఎక్కలేదురా నేను, ఇదే ఫస్ట్ టైం. 18, 17, 18. సూర్యాస్తమంలో నుంచి తీద్దాం, నీట్గా కనబడుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 18 అంతర్స్ అని చూపించాం కదా లిఫ్ట్ వచ్చేసి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది. 4 సైడ్స్ 4 కిటికీలు పెట్టారనమాట పైన వ్యూ చూడడానికి. 4 సైడ్స్ కూడా బాగా కనబడుతుంది, ఊరంతా కనబడుతుంది అనమాట. ఆ 18 అంతర్స్ గోపురమే అనమాట. గోపురంలో నుంచి మధ్యలో నుంచి లిఫ్ట్ పెట్టి పంపిస్తున్నారు. చాలా బాగుంది, వెరైటీగా అనిపించింది మాకైతే. మేము చూసుకోలేదు, మా మమ్మీ వాళ్ళు కూడా లేరు అక్కడ, వాళ్ళు పాపం ఎక్కలేదు. వాళ్ళు మేము బ్యాక్ సైడ్ ఉండిపోయాం, వాళ్ళేమో ఫ్రంట్కి వెళ్ళిపోయారు. మేము దర్శనానికి వెళ్ళిపోయామేమో అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు ముందుకి. డివైడ్ అయిపోయాం అనమాట మేము అక్కడగా. ఇంకా మేము ఇదేమో లిఫ్ట్ ఉందని చెప్పి చెప్తే ఇంకా కంపల్సరీగా ఎక్కాలని చెప్పి ఇదైతే ఎక్కాం మేము కంపల్సరీగా. చాలా బాగుంది, కంపల్సరీగా మీరు కూడా ఎక్కండి ఫ్రెండ్స్ ఈ 18 అంతర్స్.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం.
జన్మజ దుఃఖ వినాశకలింగం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం.
జన్మజ దుఃఖ వినాశకలింగం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం.
పైనుంచి అయితే వ్యూ అయితే ఎంత బాగా కనబడుతుంది. నైట్ అయిపోయింది మేము ఇంకా దర్శనం చేసుకునేటప్పటికి. మేము వెళ్ళే టైంకి 5, 5:30, 6 అయిపోయింది. ఇంకా బీచ్ దగ్గర ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ బీచ్ దగ్గర మాత్రం ఎంజాయ్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇంకా నైట్ పూట అయితే టెంపుల్ చాలా అందంగా ఉంది, లైటింగ్స్తో అయితే ఫుల్గా. మురుడేశ్వర టెంపుల్ అనమాట. లోపల ఇంకా లైన్ క్యూ చూసారా ఎంత జనం ఉన్నారో ఆ రోజు అయితే. మేమైతే నుంచొని నుంచొని కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసినాయి అనమాట. లోపల టెంపుల్ చాలా బాగుంది. ఇంకా మేము దర్శనం దగ్గరలో ఉన్న మమ్మీ వాళ్ళు చేసుకొని ఆ టెంపుల్ దగ్గర మా గ్రూప్ అంతా కూర్చున్నారు చూసారా. ఇంకా మా వాళ్ళు అక్కడ కూర్చున్నారు. మేము మా దర్శనం చేసుకొని అయితే వాళ్ళ దగ్గరికి అయితే మళ్ళీ కలుసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ చూడాల్సింది మురుడేశ్వర్ ఇదన్నమాట. టెంపుల్ ఒక ఎత్తు అయితే ఇదొక ఎత్తు అనమాట. ఎంతో భారీగా ఉంది విగ్రహం అయితే, శివుడి విగ్రహం. అసలు మేము ఎక్కడో చిన్నపిల్లలలాగా ఉన్నాం ఆ విగ్రహం దగ్గర నుంచుంటే. అసలు అక్కడ నుంచొని వ్యూ చూస్తే ఎంత అందంగా ఉంది అసలు. ఇప్పుడు మేము వెళ్ళే టైం వచ్చేసి ఇంకా నైట్ అయిపోయింది. అక్కడ దర్శనం చేసుకునేటప్పటికే లేట్ అయిపోయింది. 8 కల్లా క్లోజ్ చేసేస్తారంట టెంపుల్. ఇంకా అందుకోసం గబగబా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా పైన కూడా చిన్న చిన్న టెంపుల్స్ కూడా క్లోజ్ చేసేసారు. అలాగే దండం పెట్టుకున్నాం. ఫ్రెండ్స్ ఇక్కడ బీచ్ ఉంది కదా, బీచ్ దగ్గర అంటే సముద్రం నైట్ అయ్యేటప్పటికి ముందుకు వచ్చేస్తుంది కదా సముద్రం. అక్కడ పార్కింగ్లో బస్సులు అవన్నీ చాలా టూరిజం ఎక్కువ కదా, బస్సులు అవన్నీ పెట్టేశారు. కానీ అక్కడ బస్సు అయితే ఒకటి ఇరుక్కుపోయింది ఆ వాటర్లో. చాలా కష్టపడి ఆ క్రేన్ తెచ్చారు, అది తెచ్చారు, అవన్నీ తీసి పాపం ఆ బస్సు అయితే అప్పుడు బయటికి తీశారు.
ఫ్రెండ్స్ ఇంకా మురుడేశ్వర్ టెంపుల్ చూసేసుకున్నాం కదా, రిటర్న్ గోవా వెళ్ళాల్సిందే. ట్రైన్ టికెట్స్ కూడా బుక్ అయిపోయింది. కానీ మేము ఏం చేసామంటే మళ్ళీ 200 కిలోమీటర్స్ మళ్ళీ వెళ్ళాలి కదా అని చెప్పి ఏం చేసామంటే ఇక్కడే రూమ్స్ తీసేసుకున్నాం. ఇక్కడ మురుడేశ్వర్ దగ్గర ఇంద్రప్రస్థాన హోటల్, ఇక్కడ రూమ్స్ తీసుకొని స్టే అయ్యి మార్నింగ్ మళ్ళీ మేము బయలుదేరుతాం,
హుబ్లీ
హుబ్లీ అయితే వెళ్తాం.
అంటే గోవా నుంచి కూడా వెళ్ళొచ్చు. అక్కడ వెళ్ళి మళ్ళీ హుబ్లీ వెళ్ళాలంటే 400 కిలోమీటర్స్.
మళ్ళీ ఇక్కడ నుంచి గోవా ఎంత దూరం, మళ్ళీ ఇక్కడ నుంచి హుబ్లీ కూడా అంతే దూరం అనమాట. అందుకోసం ఇక్కడే ఆగిపోయి ఇక్కడ నుంచి బస్సు ఏదో ఎక్కేసి అక్కడ మళ్ళీ ట్రైన్ అయితే రిటర్న్కి ఆల్రెడీ బుక్ అయ్యే ఉన్నాయి. ఇంకా జర్నీ చేస్తాం అనమాట. ఇంకా మా వాళ్ళ రూమ్ ఇప్పుడు నైట్ డిన్నర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం నైట్.
ఫ్రెండ్స్ మీరు కంపల్సరీగా మురుడేశ్వర్ వెళ్ళినప్పుడు veg and non veg items అయితే ఇక్కడ నాయక్ ఫిష్ ల్యాండ్ అంట రెస్టారెంట్, చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, ఆల్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. మేమైతే ఇంకా నాన్ వెజ్ తినేసాం. అక్కడ బీచ్ ఉంది కదా, నాన్ వెజ్ అమ్ముతున్నారు. మేమైతే ఇంకా దర్శనం అంతా అయిపోయింది కదా అని చెప్పి మేమైతే తినేసాం అనమాట. నాన్ వెజ్ ఫిష్ కర్రీ కానీ, ఫిష్ పులుసు అంట, ఫిష్ ఫ్రై కానీ, అసలు ఆల్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. మీరు మురుడేశ్వర్ వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తినాలనుకుంటే మాత్రం నాన్ వెజ్ ఇక్కడైతే తినండి ఫ్రెండ్స్. వెజ్ కూడా చాలా బాగుంది. వెజ్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. వెజ్ కూడా తినేవాళ్ళు వెజ్ తిన్నాం. కానీ మాతో పాటు మా మమ్మీ వాళ్ళు రాలేదు. వాళ్ళు అక్కడ రెస్టారెంట్లోనే, ఇప్పుడు మేము రూమ్స్ దిగాం కదా, అక్కడ రెస్టారెంట్ ఉంది, అక్కడే వాళ్ళేమో డిన్నర్ చేసేసారు. ఇంకా అక్కడ వాళ్ళు వెజ్ తినాలన్నమాట. వాళ్ళు వెజ్ ఆ రోజు నాన్ వెజ్ తినరు, మేము నాన్ వెజ్ తింటాం కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాం. వాళ్ళకి తెలీదు ఇక్కడ వెజ్ ఉందని సంగతి. నాన్ వెజ్ కోసం మేము వెతుక్కుంటూ వచ్చాం కాబట్టి వాళ్ళైతే అక్కడే తినేశారు. ఇక్కడ మాత్రం మిస్ చేయబాకండి ఫ్రెండ్స్, తినాలనుకుంటే మాత్రం ఫుడ్ చాలా బాగుంది.